ఫ్రెండ్స్, ఈరోజు మన ముందుకి డాక్టర్ గారు వాడినటువంటి మహీంద్రా KUV 100 అయితే సేల్కి అయితే వచ్చింది. ఇది యాక్చువల్గా 6+5+1, 6 సీటర్ అయితే వస్తుంది. 5 సీటర్ ఫ్రంట్ ఒక చిన్నపిల్లలు ఎవరైనా కూర్చోవడానికి కూడా బాగుంటుంది. ఇది డాక్టర్ గారు యూజ్ చేసింది KUV 100, 2018 manufactured petrol car. ఇది రన్నింగ్ కిలోమీటర్స్ వచ్చేసి 82,000 కిలోమీటర్లు తిరిగింది. అవుట్ సైడ్ ఎక్కడ కూడా మీరు చేయించుకోవాల్సిన ఏమీ లేవు. చిన్న చిన్న టచ్ అప్స్ అయ్యి ఉంటే కస్టమర్ అయితే చేంజ్ చేసి పెట్టారు. టైర్లు వచ్చేసి మీకు ఒక 90% అయితే టైర్లు ఉన్నాయి. ఆల్మోస్ట్ సీల్ టైర్లే నాలుగు కూడా. కార్ కి ఫ్రంట్ రెండు కూడా పవర్ విండోస్ అయితే ఉన్నాయి. లోపల సీట్ కవర్స్ కూడా మీకు 100కు 90% సీట్ కవర్స్ అయితే దీనికైతే ఉన్నాయండి. ఇది కేవలం 82,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. Manual car, petrol car. Back side కూడా మీకు మాన్యువల్ విండోస్ వస్తే బ్యాక్ సైడ్ కూడా ఇంటీరియర్ సీట్ కవర్స్ అయితే నీట్ గానే ఉన్నాయండి. దీని ప్రైస్ కస్టమర్ 2,90,000 రూపాయలు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ప్రైస్ కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్ప్లే మీద నెంబర్కి అయితే కాల్ చేయండి. మా అడ్రస్ ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం సిటీలో. అలాగే ఈ కారుకి ఫైనాన్స్ కూడా అవుతుంది. ఏపీలో మీరు ఎక్కడి నుంచి కారు కొన్నా, ఏపీలో మీరు ఎక్కడున్నా. Thank you.